నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో జూలై మాస గోచార ఫలితాలు వృషభ రాశి వారికి చూద్దాము. ఈ వృషభ రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ విధంగా స్థితి పొంది ఉన్నాయి అంటే, ఈ మాసంలో 2 గ్రహాలు తిరోగమనంలో వెళ్ళటం జరుగుతుంది, 2 గ్రహాలు స్థాన మార్పిడి జరుగుతుంది. అయితే అవి ఏ ఏ స్థానాలలో ఏ ఏ ఎట్లా శుభాశుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ఏంటి, ఏ ఏ ప్రతికూలంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి అనేది చూద్దాము. ఈ వృషభ రాశిని అనుసరించి వృషభ రాశిలోనే శుక్ర సంచారం జరుగుతుంది 26 వరకు. 27 నుంచి ద్వితీయంలో సంచారం చేస్తాడు శుక్రుడు. 2 స్థానాల్లో కూడాను శుక్రుడు అనుకూలంగానే ఉంటాడు. అయితే ద్వితీయంలో గురువు సంచారం చేస్తున్నాడు ఈ మాసం అంతా కూడా అక్కడే. అయితే గురువు 9 వరకు అస్తంగతం అయ్యి ఉన్నాడు, కంబస్ట్ అయ్యి ఉన్నాడు. ఇక 10 నుంచి విడుదలవుతాడు. తన శక్తి సామర్థ్యాలను, మంచి ఫలితాలను, సానుకూల ఫలితాలను, తన కారకత్వాలను అన్నింటినీ కూడా ఫలింపచేస్తాడు ఈ గురువు. 10 నుంచి చాలా అనుకూలంగా ఉంటాడు. ఇక రవి ద్వితీయంలోనే 16 వరకు సంచరించి 17 నుండి తృతీయంలో కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ద్వితీయంలో రవి అనుకూలంగా ఉండడు. ఇక తృతీయంలో మంచి 17 నుంచి అనుకూలతలు ఉంటాయి. ఇక తృతీయంలోనే బుధుడు కూడా సంచారం చేస్తున్నాడు. అయితే బుధుడు 10 నుంచి తిరోగమనంలో వెళ్ళటం జరుగుతుంది. ఈ బుధ ఫలితాలు 3కి సాధారణంగానే తృతీయంలో బుధుడు అంత అనుకూలంగా ఉండడు. ఇక తిరోగమనంలో ఉన్న బుధుడికి ఇంకా ప్రతికూలంగానే ఉంటాడు అని చెప్పచ్చు. కాకపోతే సూర్యునితో యుతితో ఉన్నందువలన కొన్ని 1-2 ఫలాలకి అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. ఇక 4లో కుజుడు కేతువు సంచరిస్తున్నారు. ఈ వీరు పూర్తిగా ప్రతికూలంగానే ఉంటారు అనేది సూచించడం జరుగుతుంది. ఇక 10లో రాహు సంచారం చేస్తున్నాడు కుంభరాశిలో. రాహువు కొన్ని విషయాలకి ఇబ్బందులు సమస్యలున్నా కొన్ని విషయాలకి అనుకూలంగా ఉంటాడు. ఇక 11లో శని సంచారం జరుగుతుంది. 11 లాభస్థానం, లాభస్థానంలో శని సంచారం మంచి ఫలితాలనే ఇస్తాడు. కాకపోతే శని కూడా జూలై 13 నుంచి తిరోగమనంలో ఉంటాడు కాబట్టి కొంచెం ప్రతికూల ఫలితాలకి అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే తిరోగమనంలో ఉన్నప్పుడు 10వ స్థానాన్ని కూడా చూడటం జరుగుతుంది. ఇది ఈ ప్రత్యేక విశేషాలు ఈ మాసంలో. అయితే ఈ వీరికి సగటున చూస్తే గనక గ్రహ అనుకూలతలు మిశ్రమంగా, మధ్యమంగా, సగటుగా, సగటు కంటే కొంచెం ఇదిగానే మధ్యస్థంగానే ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక విద్యార్థులకి అయితే కనుక ప్రథమంగా చెప్పాలంటే కనుక వీరికి ప్రాథమిక విద్యార్థులకి అంత అనుకూలతలు కనిపించటం లేదు. వీరి విషయంలో చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. వీరు ధ్యాసను వేరే మళ్లించటం ద్వారా వీరు పేరెంట్స్ కానీ కుటుంబ సభ్యులు కానీ చాలా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వారిని ప్రాథమికంగా వారిని చదువులు అధ్యయనం మీద మళ్లించే విధంగా సూచించటం జరుగుతుంది. వాళ్ళు ఆ కేర్ తీసుకోవాలి పెద్దవాళ్ళు. ఇక ఉన్నత విద్యలో ఉన్న వారికైతే కనుక కొంత అనుకూలతలు బాగానే ఉంటాయి అనేది చెప్పొచ్చు. ఇక కెరీర్ పరంగా చూస్తే, ఇక వృత్తిపరంగా కెరీర్లో వృత్తి చేసుకునే అంటే వ్యాపారస్తులకి ఈ వ్యాపార పరంగా అయితే కనుక శని లాభస్థానంలో సంచారంలో సంచరించేటప్పుడు వ్యాపారానికి లాభాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఆర్థిక లాభాలు కూడా సంభవిస్తాయి. అయితే ప్రత్యేకించి జూలై 13 నుంచి తిరోగమనంలో ఉండటం వలన ఈ వ్యాపారంలో కొంచెం ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యేది కనిపిస్తుంది. ఇక అటువంటి పరిస్థితుల్లో ఈ నెలలో వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ తేదీలకు గాను జూలై 13 నుంచి తిరోగమనంలో ఉండటం సమయానికి ఈ పరిస్థితుల్లో ఈ జాగ్రత్తగా నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. అయితే వ్యాపారస్తులతో పోలిస్తే కనుక ఇక ఉద్యోగస్తులకి కొంత మెరుగుదలే ఉంటుంది. వారికి కూడా ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యేది ఉంటుంది. కాకపోతే వాటిని అధిగమించే ఇది రవి ప్రోత్సాహం చాలా ఉంటుంది. రవి సపోర్ట్ చేస్తాడు, మద్దతు ఇస్తాడు. కాబట్టి ఇక వాటిని అధిగమిస్తాడు ఉద్యోగస్తులు. కెరీర్ పరంగా వ్యాపారస్తులతో పోల్చుకుంటే వీరికి బాగానే ఉంటుంది అని చెప్పచ్చు. అయినా కానీ వీరు కూడా సమస్యలు, సవాళ్ళు ఎదుర్కొనేది ఉంటుంది, ఇబ్బందులు ఎదుర్పడేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బాసుతోనూ సహోద్యోగులతో కూడా చాలా అప్రమత్తంగా అంటే సానుకూలంగా ఉండేందుకు ప్రయత్నించండి. వాళ్ళతో వాగ్వివాదాలు చేయకుండా ఉండాలి అనేది సూచిస్తుంది. సహోద్యోగులతో ఎక్కువగా, బాసుతో ఎక్కువగా ఈ విషయాలకి కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికంగా సంతోషంగా ఉంటారు. 10 వరకు అయితే కనుక వ్యాపారస్తులు చాలా సంతోషంగానే ఉంటారు 10వ తారీఖు వరకు. అక్కడి నుంచి కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొనేది ఉంటుంది. ఈ జాగ్రత్తగా ఉండాలి సహోద్యోగులతో కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే కనుక సమాజంలో కానీ ఉన్నత విలువలు పొందటంలో కానీ వీరికి అనుకూలతలు ఉంటాయి. మధ్యస్థంగానే బాగానే ఉంటుంది. కొన్ని రోజులలో కొన్ని రోజులు ఇలా ఉన్నా ఓవరాల్గా చూస్తే కనుక సామాజికంగా విలువలుగానే ఉంటారు అనేది సూచిస్తుంది. ఇక అయితే బంధువులు, సహోద్యోగులతో మాత్రం అపార్థాలు, చింతలు, ఖర్చులు, ఉద్రిక్తతలు వీటన్నిటికీ కూడా కొంత సంభావ్యం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కేర్ తీసుకోవాలి ఈ జూలై మాసంలో ఈ వృషభ రాశి వారు అని సూచించడం జరుగుతుంది. అలాగే కుటుంబ జీవితంలో కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి.
అనుభవిస్తారు అనేది చెప్పచ్చు. ఇక సగటు ఫలితాలే ఆశించవచ్చు ఈ తిరోగమన సమయంలో ఉన్నప్పుడు. ఈ తిరోగమనం సమయంలో జూలై 16 తర్వాత ఇక రవి విడుదలవుతాడు. 2 నుంచి 3లో సంచారం చేసేటప్పుడు అప్పుడు కుటుంబ సమస్యలు తగ్గి అనుకూలతలు, మంచి అనుకూలతలు వస్తాయి, కుటుంబంలో మంచి అనుకూలతలు ఉంటాయి అనేది సూచించడం. జూలై 16, 17 నుండి ఈ కుటుంబ సఖ్యత కూడా అప్పుడు బాగానే ఉంటుంది అనేది సూచించటం. ఇక ఆర్థికంగా చెప్పాలంటే ఇక ముఖ్యంగా గమనిక, అనవసరంగా ఖర్చు చేసే దాని మీద ఎక్కువగా జాస పెట్టాలి వీళ్ళు, దాన్ని నివారించుకోవాల్సి ఉంటుంది ఆ పద్ధతిని. ఎందుకంటే 12వ అధిపతి కుజుడు కేతుతో కలిసి 4లో స్థితికి, ఇదే కాకుండా గురువు మీద రాహు దృష్టి ఉన్నందువలన ఖర్చులు అధికంగా సూచిస్తున్నాయి. ఇక వ్యాపారంలో పెట్టుబడులకి ఎక్కువగా అధికంగా నష్టపోయే విధంగా ఖర్చులు సూచిస్తున్నాయి కాబట్టి ఆచితూచి నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. అయితే ఇక ఇక్కడ ఇంకో విషయం చెప్పాల్సి ఉంటుంది. 7వ ఇంటి అధిపతి, వ్యాపార స్థాన అధిపతి కుజుడు తన 8వ ప్రత్యేక దృష్టితో లాభస్థానాన్ని చూడటం జరుగుతుంది. ఆ సమయంలో ఆ పరిస్థితుల్లో శని తిరోగమనం చెందక మునుపు వీరికి వ్యాపార వాణిజ్యాల వారికి కూడా మంచి లాభాలు, ఆర్థిక లాభాలు సూచించేది ఉంటుంది చెప్పచ్చు. ఆర్థిక లాభాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ప్రత్యేక లాభాలు పొందేందుకు వివిధ రకాలైన రంగాల్లో ప్రోత్సాహంగా ముందుండి లాభాలు సంపాదించే విధంగా వ్యాపారస్తులుని ప్రోత్సహిస్తాడు కుజుడు బాగానే. అక్కడ తన ప్రత్యేక దృష్టితో 11వ స్థానం మీద సారించేటప్పుడు తిరోగమనం చెందక మునుపు 10 వరకు అని చెప్పచ్చు. 10 వరకు మంచి ఫలితాలు ఉంటాయి అవి ఈ విధంగా. అలాగే వారు వివిధ రంగాల్లో కూడా మంచిగా పనిచేయటానికి, శక్తివంతంగా పనిచేయటానికి, చాలా ఉద్రిక్తతతో పనిచేయటానికి కూడా ఉంటుంది. ఈ విధంగా కుజుని వలన తన ప్రత్యేక దృష్టి వలన లాభాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఆర్థికంగా జూలై నెలలో సగటు కంటే పై స్థాయిలోనే అనుకూలతలు ఉంటాయి, లాభాలు ఉంటాయి అనేది చెప్పడం ఉంది. ఆదాయం ఉంటుంది అని వ్యక్తపరచడం అవుతుంది ఈ వీడియోలో. ఇక ఆకస్మిక లాభాలకి అవకాశాలు ఉంటాయి జూలై 10వ తారీఖు నుండి. ఎప్పుడైతే గురువు తన అస్తంగతం నుండి బయటపడతాడో అప్పుడు తర్వాత తన కారకత్వాల సందర్భంగా ఆకస్మిక లాభాలు కూడా ఈ రాశి వారికి అవకాశం ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక షష్ఠ స్థానమైన తులారాశి, రాశ్యాధిపతి షష్ఠ స్థానాధిపతి కాబట్టి షష్ఠ స్థానాధిపతి రాశ్యాధిపతి అయినందువల్ల శుభ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఆరోగ్యపరంగా మెరుగ్గానే ఉంటుంది అనేది చెప్పచ్చు. కాకపోతే జూలై 16 వరకు రవి 2లో ఉన్నంత వరకు కూడా వీరి ఆరోగ్య పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. ఇక ఎప్పుడైతే రవి 3వ స్థానంలోకి స్థానమార్పిడి జరుగుతుందో 17వ తారీఖు నుండి కూడా వారాంతం మాసాంతం వరకు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇది ఆరోగ్య పరిస్థితులు ఇలా ఉన్నాయి, వ్యాపార పరిస్థితులు అలా ఉన్నాయి. విద్యార్థులకి ప్రాథమిక విద్యార్థుల విషయంలో కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఉన్నత విద్యలో ఉన్న వారికి మంచి అనుకూలతలు వస్తాయి అనేది చెప్పచ్చు. ఇక పోటీ పరీక్షల్లో, ఉద్యోగాల్లో ఈ ఉద్యోగానికి ప్రయత్నించే వారికి కూడా పర్వాలేదు, కొంచెం అనుకూలతలు ఉంటాయి అనేది సూచించవచ్చు. ఇది జూలై 17 తర్వాత అనేది చెప్పడం జరుగుతుంది. ఇక సహోద్యోగులతోనూ బాసుతోనూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక సిబ్లింగ్స్తోనూ, తోటి స్నేహితులతోటి, బంధువులతోటి కూడా కొన్ని అపార్థాలకి, చింతలకి తావుంది కాబట్టి ఆ విషయాల్లో కూడా కొంత కేర్ తీసుకోవాలి. మేజర్గా చెప్పాలంటే ఆర్థిక లాభాలు సగటు కంటే ఎక్కువగా బాగుంటాయి. వ్యాపార లాభాలు కొన్ని రోజులకు ఉంటుంది. ఇది మధ్యమంగా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఏ ఏ తేదీల్లో ఏ ఏ లాభాలు నష్టాలు ఉన్నాయి అనేది. ఓవరాల్గా విద్యార్థులకి కేర్ తీసుకోవాలి, ఖర్చుల విషయంలో చర్యలు తీసుకోవాలి. ఇక వ్యాపార నిర్ణయాలు చేసేటప్పుడు కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. పెట్టుబడుల విషయంలో ఓవరాల్గా సాధారణంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. అయితే ఈ రాశి వారు ఏం చేయాలంటే కనుక ఆలయంలో రావి చెట్టు ప్రదర్శనలు కానీ, రావి చెట్టు మొదట్లో తీపి పాలని కానీ సమర్పించిన కొంచెం పాజిటివ్ వైబ్స్ అందుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఎక్కువగా రెమెడీలు చేసేసినందువల్ల పరిస్థితులు, గ్రహాలు మారిపోతాయి అనేది ఒట్టి మాట. కాకపోతే ఏంటంటే రావి చెట్టుకి మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. మంచి ఆక్సిజన్ రిలీజ్ చేయటం, మానసిక ప్రశాంతత లభించటం, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది గుడి వాతావరణం అనేది. అందుకే ప్రతి గుడిలోని కూడా రావి చెట్టు అనేది కంపల్సరీ పెడతారు, ఉంటుంది. ఆ వాతావరణం, ఆ చుట్టుపక్కలంతా ఆ వైబ్స్, ఆ ఆక్సిజన్ మంచి దీనికి. ఇంకొకటి, మన మానసిక ప్రశాంతత చెందాలి అంటే కనుక ప్రతికూల పరిస్థితుల్లో దైవారాధన అనేది శుభప్రదంగా ఉంటుంది. అది మాత్రం చెప్పదగిన విషయం. ఇక గురు ఆరాధన, శనికి పరిహారాలు, రాహు కుజకేతువులకి మీకు వీలైనంతగా చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలకి, మంచి ఆలోచనలకి, మంచి నిర్ణయాలకి వీలుంటుంది అనేది చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.